ఒక మనిషి పాపం చేయకుండా పరిశుద్ధంగా బ్రతకడం అసాధ్యం. ఎందుకనంటే ప్రతి మనిషి కూడా ఐదు విధాలుగా పాపం చేస్తాడు. ఒకటి, చూడకోని చూడడం, మాట్లాడుకోని మాట్లాడడం, వినకోని వినడం, తాక్కోని తాకడం, ఆలోచించుకోని ఆలోచించడం. వీటిని పంచేంద్రియాలు అని అన్నారు. ప్రతి మనిషి కూడా పంచేంద్రియాల ద్వారా ఏదో విధంగా పాపం చేస్తారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ పంచేంద్రియాల ద్వారా ఏ పాపము చేయకుండా పరిశుద్ధంగా, పవిత్రంగా, నీతిమంతుడిగా బ్రతికి మనుషులందరికీ కూడా అతి పవిత్రమైనటువంటి మార్గాన్ని చూపించారు. యేసుక్రీస్తు వారు మనుషులెవ్వరూ కూడా చేయలేనటువంటి పని, దేవుడు ఒక్కడే చేసేటువంటి పని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక మనిషిగా చేసి చూపించారు. ఉదాహరణకి రామాయణంలో ఉన్నటువంటి రాముడు తన భార్యని కాపాడుకోవడానికి సముద్రాన్ని సహాయం అడుగుతారు. కానీ ఆ సముద్రం రాముడికి సహాయం చేయదు, కానీ సలహా ఇస్తుంది. కానీ బైబిల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో ఉన్నటువంటి శిష్యులందరూ కూడా సముద్రంలో వెళ్తా ఉంటే భయంకరమైనటువంటి తుఫాను వచ్చి చనిపోయే పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ గాలిని, సముద్రాన్ని గద్దించి ఆయన మాటిని సముద్రము